హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను చూసారు కదా, ఇది సోడిపిండి అంటారు, రాగిపిండి కూడా అంటారు. మేమైతే సోడిపిండి అంటాం, రాగిపిండి కూడా అంటాము. ఇప్పుడైతే ఈ పిండితో నేను రాగి పిట్టు చేస్తున్నానండి. ఇది ఎలా చేస్తానో ఏంటన్నది మీరైతే చూసేయండి. నేనైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి రాగిపిండి. Welcome to my channel Rama & Revathi Daily Diaries. ఈ గ్లాస్తో గ్లాస్ తీసుకున్నాను నేను. సాల్ట్ అయితే నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ పిండిని అంతా కూడా మనం ఇలా సాల్ట్ వేసుకొని ఇంకా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం తడుపుకోవాలి. పిండి అంతా కూడా తడుపుకోవాలి. ఇలా ఈ సోడిపిండి, అదే రాగి పిండి అండి. ఈ పిండి అయితే చాలా మంచిది. మెచ్యూర్ అయిన పిల్లలకి ఈ పిండి ఇలాగా రాగి పిట్టు తయారు చేసి పెడతారండి. చాలా బలం కూడా, నడుము నొప్పులు అయ్యి రావు. ఇది చాలా మంచిది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగా తడుపుకోవాలండి పిండి అంతా కూడా. ఇవి ఇలాగా బాగా కలుపుకోవాలి, ఇలా ఉండలు ఉండకుండా. మనం ఇలా ఉండ చేసినప్పుడు ఇలా ఉండ అవ్వాలి. మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా విడిపోవాలి. ఇలా పొడి పొడిలాడితే ఇలా వచ్చేయాలి. ఇలాగా కలుపుకోవాలండి. ఇలా క్లాత్ని రెండు మడతలుగా వాటర్లో తడిపేసుకొని క్లాత్ని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకొని ఇందులో మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు ఈ పిండిని మనం ఇలా వేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకుంటే బాగా ఆవిరి మీద ఉడుకుతుంది. ఇలా వేసేసుకోవాలి మిగతా క్లాత్. ఇలాగా ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా వేసేసుకొని నేనైతే లీటర్ వాటర్ తీసుకున్నాను నేను. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఈ వాటర్ మీద ఇలా మనం గిన్నె ఉంచేసుకొని దీనిపైన ఇలాగ మనం మూత అయితే పెట్టేసుకోవాలి ఆవిరిపోకుండా. చూద్దామండి అయిపోయిందేమో.
ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇప్పుడైతే నాకు 25 నిమిషాలు పట్టిందండి ఇది ఆవిరి మీద ఉడకబెట్టుకునేందుకు. ఇప్పుడైతే మనం బెల్లం తీసుకుంటున్నాము. ఏ గ్లాస్తో పిండి అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకుంటున్నాను నేను. బెల్లం అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇది వేడిగా ఉన్న దాని మీద ఇలా పిండి కప్పేస్తే కొంచెం కరుగుతుంది. ఎక్కడైనా బెల్లం ముక్కలు అయ్యి ఉంటే కాసేపు ఇలా ఉంచుదారి. నేనైతే యాలకులు తీసుకున్నాను, ఒక 5-6 తీసుకున్నాను నేను.
వేసుకో.
ఇలాగ మనకి కొంచెం డ్రై అవ్విన కొబ్బరి తీసుకొని, కొబ్బరి చిప్ప ఇది మిక్సీలో యాలకులు ఈ కొబ్బరి చిప్ప కూడా తీసుకొని నేనైతే ఇది తీసుకుంటున్నాను. తీసుకొని మనం చిన్న చిన్న ఇది పొడిగా కొద్దిగా బరగ్గా పొడిగా మిక్సీ పట్టుకొని ఇందులో కలిపేసుకుందారండి మనం. ఓకే, అయిపోయింది. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదైతే వేసేసుకుందారు మనం. ఈ యాలకులు వేసి ఈ డ్రై కొబ్బరిలో మిక్సీ పట్టాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా స్మెల్. ఇప్పుడైతే మనం కాచిన నెయ్యి కూడా కమ్మటి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకోవాలి బాగా. నెయ్యి అయితే ఎక్కువ వేసుకున్నాము, మంచి వాసన వస్తుంది. ఇలా బెల్లంలో చిన్న చిన్న ఉంటాయి కదండి బెల్లం, ఇగో ఇలాగా గట్టిగా ఇలా నలిపేసుకుంటే మనకి నలిగిపోతాయి. ఇది పాతకాలం పద్ధతి అండి. మా అమ్మగారు అయితే మాకు ఇలా మాకైతే పండేవి సోళ్ళు కానీ అన్నీ కూడా పండేవి మాకు. మా అమ్మగారు అయితే మాకు చిన్నప్పుడు ఇలా ఈ సోడిపిండి అట్లు కుడాలు కూడా చేసి మాకు పెట్టేది చిన్నప్పుడు. మేమైతే ఎక్కువగా తినేవారు ఇవి. ఎలాగైనా తినేయచ్చు మనం ఇది. లేదు అంటే ఇలా ఉండ చేసుకొని ఇలా ఉండ చేసుకొని కూడా తినొచ్చు, ఉండ కూడా చేసుకొని మనం తినొచ్చు. చాలా బాగుంటుంది ఇది. మనం ఎలాగైనా తినేయొచ్చు. ఇదేనండి. ఇలా ఉండలు చుట్టేసుకొని మొత్తం బయట అయితే ఒక్కరోజు 2 రోజులు ఉంటాయండి. అదే ఫ్రిడ్జ్లో మనం పెట్టుకుంటే కనుక 3-4 రోజులు ఖచ్చితంగా ఉంటాయి ఇవి. చాలా బాగుంటుంది. ఓకేనండి, చూసారు కదా రాగి పిట్టు. ఇలాగ మనం బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, జొన్నలతో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైతే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.